అందరికీ నమస్కారం. ఈ mastan sai అనే వ్యక్తికి సంబంధించినటువంటి వార్త ఇప్పుడు ప్రజెంట్ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. లావణ్య, రాజ్ తరుణ్, mastan sai ఇలా పలువురు వ్యక్తుల చుట్టూ కొన్ని వివాదాలు గత కొద్ది కాలంగా వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ mastan sai అనే క్యారెక్టర్ని పోలీసులు అరెస్టు చేసిన తర్వాత బయటపడినటువంటి నిజాలు ఒక్కొక్కరికి భయాన్ని పుట్టిస్తూ ఉన్నాయి. ఒక్కడే ఇన్ని దుష్కార్యాలు, దుర్మార్గాలు ఎలా చేశాడు? అసలు ఆడపిల్లల ఆలోచన ధోరణి ఎందుకు ఇలా ఉన్నది? తల్లిదండ్రులైతే గజ గజ వణికిపోయే పరిస్థితి. ఒకసారి ఈ వివరాల్ని మనకు అందిస్తున్నటువంటి అశోక్ కుమార్ వేములపల్లి గారి పోస్ట్ని మనం చూద్దాం. ఒక్కడు, ఒకే ఒక్కడు వందల మంది అమ్మాయిల్ని చెరబట్టాడు. ప్రేమ పేరుతో కొంతమందిని, డ్రగ్స్కి అడిక్ట్ చేసి మరికొంతమందిని, డబ్బుల ఆశ చూపి ఇంకొంతమందిని లోబరుచుకున్నాడు. నమ్మి వచ్చిన అమ్మాయిలతో సెక్స్ చేస్తూ సీక్రెట్ కెమెరాలతో షూట్ చేశాడు బెడ్రూమ్లో. ఇంకొంతమంది అమ్మాయిలను వీడియో కాల్ చేసి అమ్మాయిలతో లైవ్ సెక్స్ చేసి వీడియో రికార్డు చేసి అన్ని వీడియోలు హార్డ్ డిస్క్లో సేవ్ చేశాడు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది అమ్మాయిలు. ఎలా ట్రాప్ చేస్తాడో తెలియదు, ఆ అమ్మాయిలు ఎలా లొంగుతారో తెలియదు, వాళ్ళని సెక్స్కి ఎలా ఒప్పిస్తాడో తెలియదు. రికార్డు చేసిన వీడియోలు చూపించి ఆ అమ్మాయిలను వేధిస్తాడు. అవసరమైతే ఆ వీడియోలు పోర్న్ సైట్స్కి అమ్మేస్తాడు. ఇదంతా mastan sai సైకోయిజానికి ఉదాహరణ మాత్రమే. గుంటూరుకు చెందినటువంటి mastan sai గతంలో హీరో అంటే సినీ నటుడు రాజ్ తరుణ్ అలాగే లావణ్య వ్యవహారంలో తెర మీదకు వచ్చాడు. అంతకుముందు వరలక్ష్మి టిఫిన్ సెంటర్స్లో డ్రగ్స్ అమ్మిన కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు. ఆ తర్వాత గుంటూరు సుభాని హోటల్ యజమాని కొడుకులకు డ్రగ్స్ అమ్ముతూ మరొకసారి అరెస్ట్ అయ్యాడు. అంతకుముందు లావణ్య పెట్టినటువంటి కేసులో అరెస్ట్ అయ్యాడు. అయినా మారలేదు. ఇలా జైలుకు వెళ్ళి అలా బయటకు వచ్చేస్తాడు. అసలు ఇలాంటి ఉన్మాదులకి బెయిల్ ఎలా దొరుకుతుందో అర్థం కాని పరిస్థితి. తాజాగా మరోసారి నార్సింగ్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అమ్మాయిల న్యూడ్ వీడియోలు ఉన్నటువంటి హార్డ్ డిస్క్ లావణ్య నుంచి లాక్కునే ప్రయత్నంలో ఆమెపై దాడి చేసి పోలీసులకు దొరికిపోయాడు. నిజానికి ఆ హార్డ్ డిస్క్లో తన వీడియోలు డిలీట్ చేయడానికి లావణ్య అతని నుంచి ఆ డిస్క్ని, హార్డ్ డిస్క్ని కాజేసింది. అలా డిలీట్ చేసే క్రమంలో అందులో వందలాది మంది అమ్మాయిల న్యూడ్ వీడియోలు చూసి పోలీసులకు ఆ హార్డ్ డిస్క్ని అప్పగించింది. దీంతో ఇతగాడి వ్యవహారం బయటపడింది. నిజానికి ఆ వీడియోలో అమ్మాయిలంతా వాళ్ళ సంపూర్ణ అంగీకారముతోనే సెక్స్ చేస్తున్నారు, న్యూడ్ వీడియో కాల్స్లో సహకరిస్తున్నారు. కానీ వారికి అతను ఆ వీడియోలని రికార్డు చేస్తున్నాడని తెలియదు. అతను తన దగ్గర వీడియో ఉందని చెప్పిన తర్వాత మాత్రం నరకం అనుభవిస్తూ ఉన్నారు. ఆ వీడియోలతో పాటుగా ఆ అమ్మాయిలతో మాట్లాడిన కాల్స్ని సైతం రికార్డు చేసి ఈ హార్డ్ డిస్క్లో స్టోర్ చేశాడు. ఆ వీడియోలో అమ్మాయిలు చాలా దీనంగా వేడుకుంటూ తమ వీడియోలు బయట పెట్టొద్దని ఏడుస్తూ బతిమలాడుకుంటూ ఉన్నారు. వారితో ఈ రాక్షసుడు మాట్లాడుతున్న విధానం వింటే వీడి పుట్టుక మానవుడి పుట్టుకేనా అని అనిపిస్తుంది. ఇక్కడ అమ్మాయిల తప్పు కూడా ఉంది అని అనుకోవచ్చు. అవును, ఖచ్చితంగా ఉంది. ఆటగాడి మాటలకు పడిపోయి, డ్రగ్స్కు అలవాటు పడిపోయి, డబ్బులకు లొంగిపోయి, ఇలా పలు కారణాలతో వాళ్ళు ఆ కామపిశాచికి లొంగిపోతూ ఉన్నారు. కాదు, అతన్ని నమ్ముతున్నారు. అమ్మాయిలు బీ కేర్ఫుల్. mastan sai లాంటి సైకోలు అడుగడుగునా ఉన్నారు. జాగ్రత్త. ఇలాంటి మాయగాళ్ల వలలో పడితే మీ జీవితం హార్డ్ డిస్క్లో బందీ అయిపోతుంది. మీరు ఏడ్చినా, కన్నీటి వరద పారించినా ప్రయోజనం ఉండదు. పోలీసులు అరెస్టు చేశాక mastan sai మీడియాతో మాట్లాడుతూ, ఆ వీడియోలన్నీ నా భార్య, నా ప్రియురాలివి, వాళ్ళ అంగీకారంతోనే ఆ వీడియోలు రికార్డ్ చేశాను అంటున్నాడు. నిజంగా అతని భార్య అయితే మాత్రం అలా వీడియోలు రికార్డ్ చేస్తాడా? అలా వీడియోలు రికార్డ్ చేయడానికి ఏ స్త్రీ అయినా ఒప్పుకుంటుందా? ఇలాంటి సైకోలకి ఈ సమాజంలో బ్రతికే అర్హత లేదు. చట్టాల్లోని లూప్ హోల్స్ను అడ్డంగా పెట్టుకొని ఇలాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు. మళ్ళీ కొత్త ప్లాన్తో మళ్ళీ వేరే అమ్మాయిలకి వల వేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. ఎల్లవేళలా తల్లిదండ్రులు ఆడపిల్లలను కాపాడుకోలేరు. కానీ ఇలాంటి సైకోలని మన చట్టాలు ఏమీ చేయలేవు. ఈ సొసైటీలో కొంతమంది ఇలాంటి కామాంధులకి కవచాలుగా నిలబడి కాపాడుకుంటారు. ఇలాంటప్పుడు మార్పు రావాల్సింది ఆడపిల్లల్లోనే. కాస్తంత అప్రమత్తత, కొద్దిగా మెచ్యూర్డ్గా ఆలోచించటం. ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకోలేని స్థితిలో ఇవాల్టి ఆడపిల్లలు లేరు. అన్నీ వాళ్లకు తెలుసు. కానీ కొన్ని బలహీన క్షణాల్లో ఇలాంటి దుర్మార్గుల్ని నమ్ముతారు. పెళ్లి కాకముందే సెక్స్, న్యూడ్ వీడియో కాల్స్, ప్రేమించాడని మగాడిని నమ్మేసి వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళడం, ఇవే అమ్మాయిలు చేసేటటువంటి తప్పు. అలాంటి సందర్భాల్లో నేను ఆడపిల్లని అన్న విషయం గుర్తుపెట్టుకుంటే చాలు. ఆ హార్డ్ డిస్క్లో అమ్మాయిలు ఏడుస్తూ మాట్లాడిన ఆడియో కాల్స్ స్వయంగా విని ఒక ఆడపిల్ల తండ్రిగా తనకి భయం వేసి ఇలాంటి సైకోల మధ్య ఆడపిల్లని ఎలా కాపాడుకోవాలో అర్థం కాని స్థితిలో అశోక్ వేములపల్లి జర్నలిస్ట్ వారు వ్రాసారు ఈ ఆర్టికల్ని. సో మొత్తంగా ఈ mastan sai అనే ఈ కీచక నీచ మానవుడి యొక్క ఈ యొక్క కుతంత్రాలు బయటపడిన తర్వాత ఇప్పటికైనా పోలీసులు ఏం చర్యలు తీసుకుంటారు, మళ్ళీ తను చట్టాల్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ని పట్టుకుని బయటకు వస్తాడా అన్నది మనకి కాలమే సమాధానం చెబుతుంది. జాగ్రత్తగా ఉండాల్సింది మనం, మన ఆడపిల్లలు. ఇలాంటి వాళ్ళు ఇలాగే ఉంటారు. దొరికిన వాళ్ళు కొందరు, దొరకని వాళ్ళు బోలెడు మంది. ఇక మరొక విషయం కూడా తెలుస్తోంది. ఈ డ్రగ్స్ మరియు ఈ లైంగిక వేధింపుల కేసులో ఈ గుంటూరు మస్తాన్ ఎవడో కాదు, మస్తాన్ దర్గా ధర్మకర్త కుమారుడు ఈయన. సో ఇక్కడ మరొకటి గుర్తుపెట్టుకోవాలి, ఆ దర్గాకు దండం పెట్టుకుంటే వీళ్ళ ఇళ్లలోనే మంచి జరగనప్పుడు హిందువుల యొక్క దుష్కర్మ ఏంటో కానీ దౌర్భాగ్యం ఏంటో కానీ ఆ దర్గాకు వెళతా ఉంటారు. సో వాళ్ళకే మంచి జరగనప్పుడు ఆ దర్గాకు వెళితే మంచి జరుగుతుందని భావించటం ముఖ్యంగా హిందువులకి అంత మంచిది కాదేమో మరొకసారి ఆలోచించండి.